Hi friends, welcome to our channel అండి. నాకైతే బ్లడ్ తక్కువ ఉందన్నారు, అందుకని బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోవాలా, బ్లడ్ చాలా తక్కువ ఉందంటే చూడండి మా హర్ష అయితే నా కోసం పాపం బీట్రూట్ క్యారెట్ నేను తెచ్చుకున్నానులేండి, బీట్రూట్ క్యారెట్. హర్ష అయితే మమ్మీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగితే బ్లడ్ బాగా పడుతుంది మమ్మీ, చిక్కీలు తినాలి మమ్మీ, వాళ్ళకి స్కూల్లో చెప్తుంటారు కదండి, అందుకని జ్యూస్ అయితే చేస్తున్నాడు అనమాట. బీట్రూట్ క్యారెట్ రెండు కట్ చేసి చూడండి ఎంత బాగా కట్ చేసి మిక్సీకి అయితే వేసినాడు. దాంట్లోకి పాలు వేసి కొన్ని బెల్లము నీళ్ళు వేసినాడు, స్ట్రైన్ చేస్తున్నాడు చూడండి. దాన్ని అయితే వీడియో తీస్తుంటే చూడలేదు పాపం, అవతల తిరిగినాడు హర్ష. స్ట్రైన్ అయితే చేస్తా అన్నాడు. మొత్తానికైతే జ్యూస్ రెడీ అయింది. ఆ పిప్పు అయితే పడేయాల్సిన అవసరం లేదు చూడండి, ఇది మనం ఫేస్కి అయితే వాడుకోవచ్చు అనమాట. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.